అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ బఖ్రా 5వ వివరణ 1వ రుకు. ఇది మూడవ షరతు. భావం ఏమిటంటే కేవలం నమ్మి కూర్చుండిపోయేవారు దివ్య ఖురాన్ ద్వారా ప్రయోజనం పొందలేరు. దీని ద్వారా ప్రయోజనం పొందడానికి మనిషి విశ్వసించిన తర్వాత వెంటనే ఆచరణాత్మక విధేయతకై సిద్ధమవ్వాలి. ఆచరణాత్మక విధేయతకు ప్రథమ సంకేతం, శాశ్వత సంకేతం నమాజ్. విశ్వాసం గైకొని కొన్ని గంటలు కూడా గడువవేమో ముఆజిన్ నమాజ్ కొరకు పిలుపునిస్తాడు. అప్పుడే ఇతిబిద్ధంగా తేలిపోతుంది విశ్వాసం ప్రకటించిన వ్యక్తి విధేయతకు సిద్ధంగా ఉన్నాడా లేదా అన్న విషయం. ఆ తర్వాత ముఆజిన్ రోజు 5 పూటలా పిలుస్తూ ఉంటాడు. మనిషి ఆ పిలుపునకు హాజరు పలకకపోతే అప్పుడే వెల్లడవుతుంది ఈమాన్, విశ్వాసం వాదన చేసే వ్యక్తి విధేయతకు దూరమయ్యాడని. అంటే నమాజ్ను త్యజించడం వాస్తవానికి విధేయతను కాదనడం. ఒక వ్యక్తి ఒకరి ఆదేశాన్ని, మార్గదర్శకత్వాన్ని ఆచరణలో అవలంబించేందుకు సిద్ధంగానే లేకపోతే అతనికి మార్గం చూపడమైనా చూపకపోవడమైనా రెండూ సమానమే. ఇక్కడ మరో విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇంకా ఇఖామతు సలాత్, నమాజ్ సంస్థాపన అన్నది ఒక సమగ్రమైన పారిభాషిక సమానం. ఇక్కడ మరో విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇఖామతు సలాత్, నమాజ్ సంస్థాపన అన్నది ఒక సమగ్రమైన పారిభాషిక సమాసం. దీని అర్థం మనిషి క్రమబద్ధంగా నమాజ్ చెయ్యాలన్నదొక్కటే కాదు, ఇంకా సామూహికంగా నమాజ్ చేసే సువ్యవస్థను నియమానుసారం నెలకొల్పాలి అన్న భావము ఇందులో ఉంది. ఒక చోట ఒక్కొక్క వ్యక్తి వ్యక్తిగతంగా నమాజ్ను సక్రమంగా పాటిస్తూ ఉన్నప్పటికీ సామూహికంగా ఈ విధిని నిర్వహించేందుకు అవసరమైన వ్యవస్థ లేకపోతే అక్కడ నమాజ్ స్థాపన జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. ఇది దివ్య ఖురాన్ ద్వారా మార్గదర్శనం పొందడానికి నాలుగవ షరతు. మనిషి సంకుచిత సమనస్కుడు కారాదు, ధనపిపాసి కాకూడదు. తన సంపాదనలో దైవానికి, తోటి మానవులకు ఏ హక్కులైతే నిర్ణీతంగా సంక్రమిస్తాయో వాటిని నిర్వర్తించేందుకు సిద్ధంగా ఉండాలి. తాను విశ్వసించిన దాని కొరకు ధనత్యాగం చేయడానికి కూడా వెనుకాడరాదు. ఇది ఐదవ షరతు. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు, ఆయనకు పూర్వపు ప్రవక్తలకు విభిన్న కాలాల్లో విభిన్న దేశాల్లో దైవం వహీ ద్వారా అవతరింపజేసిన గ్రంథాలన్నిటినీ మనిషి సత్యమైనవిగా అంగీకరించాలి.
ఈ షరతుకు పర్యవసానంగా దైవం తరపున మనిషికి మార్గదర్శకత్వం కావాలన్న అవసరాన్ని అసలు ఒప్పుకోని వారికి, ఈ అవసరాన్ని అంగీకరించిన దీన్ని వహీ దైవదౌత్యం ద్వారా గ్రహించడం అనవసరమని భావించి స్వయంగా కొన్ని సిద్ధాంతాలు చేసి వాటినే దైవ మార్గదర్శకత్వం అని నిర్ణయించేవారికి, లేక దైవ గ్రంథాల ఆవశ్యకతను ఒప్పుకున్నా కేవలం తమ తాత ముత్తాతలు నమ్ముతూ వచ్చిన గ్రంథం లేక గ్రంథాలను మాత్రమే ఒప్పుకొని అదే మూలాధారం, దైవం నుండి ఆవిర్భవించిన ఇతర మార్గదర్శకత్వాలను నమ్మేందుకు నిరాకరించే వారికి, వీరందరికీ ఖురాన్ మార్గదర్శన ద్వారం మూసుకుపోతుంది. ఇలాంటి వ్యక్తులను అందరినీ వేరు చేసి తమకు దైవ మార్గదర్శకత్వం అవసరమని ఒప్పుకునే వారి కొరకు, ఇంకా ఈ దైవ మార్గదర్శకత్వం ప్రతి వ్యక్తికి వేరువేరుగా ప్రాప్తం కాదని, ప్రవక్తలు దైవ గ్రంథాల ద్వారా మాత్రమే ప్రజలకు అందజేయబడుతుందని కూడా అంగీకరించే వారి కొరకు, ఇంకా ఎలాంటి అనువంశిక జాతీయ దురభిమానానికి లోనవకుండా కేవలం స్వచ్ఛమైన సత్యప్రేమికులై సత్యం అన్నది ఎక్కడెక్కడ ఏ రూపంలో కానవచ్చినా దానికి తలవంచే వారి కొరకు, కేవలం వీరి కొరకే దివ్య ఖురాన్ తన భావానుగ్రహాల సెలయేళ్లను ప్రవహింపజేస్తుంది. ఇది ఆరవ చివరి షరతు. ఆఖిరత్ పరలోకం అన్నది ఒక సమగ్రమైన పదం. అది అనేక ఇస్పాసాల సంచయనానికి వర్తిస్తుంది. ఇందులో దిగువ పేర్కొన్న ఇస్పాసాలు ఉన్నాయి. 1, మనిషి ప్రపంచంలో బాధ్యతారహితుడు కాడు. అతడు తన కర్మలన్నింటికీ దైవం సమక్షంలో జవాబు చెప్పుకోవలసి ఉంటుంది. 2, ఈ ప్రపంచ వ్యవస్థ శాశ్వతమైంది కాదు. నిర్ణీత సమయం ఆసన్నమైనప్పుడు అది దైవానికి తెలుసు, ఇది అంతమవుతుంది. 3, ఈ జగత్తు అంతమైన పిదప దేవుడు మరో జగత్తును సృష్టిస్తాడు. అందులో సృష్టి ఆది మొదలుగా ప్రళయం వరకు భూమిలో పుట్టిన మానవాళినంతటినీ ఒక్కసారిగా తిరిగి పుట్టిస్తాడు. అందరినీ సమావేశపరిచి వారి కర్మల లెక్కలు తనిఖీ చేస్తాడు. ప్రతి వ్యక్తికి అతను చేసిన దాని ప్రతిఫలాన్ని పూర్తిగా ప్రసాదిస్తాడు. 4, దైవం చేసే ఈ తీర్పు ప్రకారం ఎవరైతే మంచివారుగా పరిగణించబడతారో వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. మరి ఎవరైతే చెడ్డవారుగా నిర్ణయించబడతారో వారు నరకంలో పడవేయబడతారు. 5, సఫలత లేక నిష్ఫలతల అసలు ప్రమాణం ప్రస్తుత జీవితంలోని కలిమి లేములు కావు. వాస్తవానికి దేవుని చివరి తీర్పులో సాఫల్యం పొందినవాడుగా నిర్ణయించబడేవాడే నిజమైన సఫలీకృతుడు. అక్కడ నిష్ఫలతలకు గురయ్యేవాడే నిజమైన నిష్ఫలుడు. విశ్వాసాల ఈ సంచయనాన్ని విశ్వసించని వారు ఖురాన్ ద్వారా ఎలాంటి ప్రయోజనము పొందలేరు.
ఎందుకంటే ఈ మాటలను ఎవరైనా తిరస్కరించడం అలా ఉంచి, ఒకవేళ ఎవరి మనసులోనైనా వీటి పట్ల కేవలం సందేహం, సంశయాలు కలిగినా అతను మానవ జీవితానికై ఖురాన్ ప్రతిపాదించే మార్గాన అసలు అడుగు వెయ్యలేడు. అంటే పైన పేర్కొన్న 6 షరతుల్ని పూర్తిగా పాటించకపోవడం, వాటినన్నింటినీ లేదా వాటిలో ఏ ఒక్కదాన్నైనా స్వీకరించడానికి నిరాకరించడం అన్నమాట. అల్లాహ్ మూసి ముద్ర వేశాడు కనుక వారు అంగీకరించడానికి నిరాకరించారని దీనికి అర్థం కాదు. దీని భావం ఏమిటంటే, పైన ప్రస్తావించిన మౌలిక విషయాలను వారు తిరస్కరించి ఖురాన్ ప్రతిపాదించిన మార్గానికి భిన్నంగా మరో మార్గాన్ని తమ కొరకు ఎన్నుకున్నప్పుడే అల్లాహ్ వారి హృదయాలకు, చెవులకు ముద్ర వేశాడు. ఈ ముద్ర పడటం అన్న స్థితి ధర్మ ప్రచారం చేయడానికి రంగంలో దిగిన ప్రతి వ్యక్తికి అనుభవంలోకి వస్తుంది. ఒక వ్యక్తి మీరు ప్రతిపాదించిన విధానాన్ని పరిశీలించిన తరువాత ఒకసారి తిరస్కరించాడంటే ఇక అతని మనసు వ్యతిరేక దిశలోనే పయనిస్తుంది. అది ఎంత బలవత్తరంగా సాగుతుందంటే ఆ పైన మీరు చెప్పే ఏ మాట అతని మనసుకి ఎక్కదు. మీ సందేశం కొరకు అతని చెవులు చెవిటివైపోతాయి. మీ పద్ధతిలోని మంచిని గాంచడానికి అతని కళ్ళు గుడ్డివైపోతాయి. నిజంగానే అతని హృదయంపై ముద్ర పడిందా అన్న అనుభూతి ప్రస్ఫుటంగా కలుగుతుంది. అంటే తమ ఈ కాపట్య వైఖరి తమకు లాభదాయకం కాగలదని వారు తమ్ము తాము అపోహకు గురి చేసుకుంటున్నారు. వాస్తవానికి ఇది వారికి నష్టాన్ని కలుగజేస్తుంది, ప్రపంచంలోనూ పరలోకంలోనూ. ప్రపంచంలో ఒక ద్వంద్వ స్వభావి మునాఫిక్ కపటి ప్రజలకు కొన్నాళ్ల పాటు వంచించగలుగుతాడేమో కానీ అతని మోసం సదా కొనసాగదు. చివరికి అతని కాపట్య రహస్యం బట్టబయలు అయి తీరుతుంది. తరువాత సమాజం మొత్తాన అతనికి ఎలాంటి విలువ ఉండదు. ఇక పరలోకంలోనైతే విశ్వాసం ఉందన్న నోటి వాదనకు ఎలాంటి విలువే ఉండదు, ఆచరణ దానికి విరుద్ధంగా ఉన్న పక్షంలో. రోగం అంటే మునాఫహత్, కాపట్య రోగం అన్నమాట. అల్లాహ్ ఈ రోగాన్ని అధికం చేస్తాడన్న దానికి భావం ఏమిటంటే, మునాఫిక్లకు వారి కాపట్యానికి గాను ఆయన వెంటనే శిక్ష విధించడు, వారికి వదులునిస్తూ ఉంటాడు. ఈ ఔదార్యాన్ని, ఈ వదులును మరోలా అర్థం చేసుకుంటారు మునాఫిక్లు. వారు తమ పాచికలు పారుతూ ఉన్నట్లు కనబడటం చూసి తమ కాపట్యంలో ఇంకా రాటుదేలిపోతూ ఉంటారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ బఖరా 5వ వివరణ, 1వ రుకు. ఇది మూడవ షరతు. భావం ఏమిటంటే కేవలం